నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో చెరువులను అక్రమార్కులు ఆక్రమించి అక్రమ కట్టడాలను కడుతున్నారని, దీనివల్ల సాగు త్రాగునీరు కొరత ఏర్పడుతుందని దళిత సంఘర్షణ సమితి నెల్లూరు జిల్లా అధ్యక్షుడు ఎస్ మల్లి ఆరోపించారు. ఆయన దళిత నాయకులతో కలిసి ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ సీనా నాయక్ ని కలిసి వినతి పత్రం అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కావలి పట్టణంలో ఉన్న మందాటి చెరువు, పాపిరెడ్డి చెరువు, కొవ్వూరుపల్లి చెరువులతో పాటు నియోజకవర్గంలో పలు చెరువులలో అక్రమార్కులు ఆక్రమించి లేఅవుట్లు వేసి అక్రమ కట్టడాలను కడుతున్నారన్నారు. దీనివల్ల సాగునీరు, పశువులకు త్రాగునీరు కొదువై ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. దీనిపై అధికారులు వెంటనే చర్యలు తీసుకొని చెరువులో జరిగిన ఆక్రమణలు గుర్తించి తొలగించాలని వినతి పత్రం అందజేయడం జరిగిందన్నారు.
బావుల్లోకి నీళ్ళు రావు, ఆ నీళ్ళు రాకపోతే మేము చనిపోయేది, వాళ్ళు మినరల్ వాటర్ తాగుతారు, పెద్ద ఉన్నోళ్ళు డబ్బున్నోళ్ళు, ఇది అన్యాయం సార్ అని చెప్పాము. సార్ కూడా ఈ చెరువుల మీద హైదరాబాద్ తరహా చట్టం వస్తుంది, తప్పకుండా ఈ హైదరాబాద్ తరహా చట్టం ద్వారా మా హైదరాబాద్ చట్టాన్ని తీసుకొచ్చి మొత్తం తొలగించేస్తాము, మంత్రి నారాయణ కూడా ఇలా చెప్పినటం జరిగింది అని చెప్పి ఆర్డీఓ గారు చెప్పడం జరిగింది. అయితే మొత్తం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు రాజకీయ నాయకులు ద్వంద్వ విధానాలు పాటిస్తున్నారు. ఆయన శాసనసభ్యులు కూడా విధంగా ఆ విధంగా ఫస్ట్ మాత్రం కబ్జాలు మాత్రం విపరీతంగా తొలగిస్తానని చెప్పారు. ఆ విషయమే మర్చిపోయినారు. ఇప్పుడు కోరుపల్లి చెరువులు చూడండి, డంపు చేసుకునే దానికి దాదాపు 5 ఎకరాల చెరువులోనే డంపింగ్ చేస్తున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారాలతోటి మిలాఖత్ అయిపోయారు. వీళ్ళకి తెలియకుండా గ్రావులు తవ్వుతారా చెప్పండి? నేను చెప్పాను, ఎవడు కూడా కావలి డివిజన్లో అక్రమంగా గ్రావులు తవ్వద్దంటే వాళ్ళు రియల్ ఎస్టేట్ వాళ్ళని తవ్వుకొని మామూలు యథాప్రకారంగా చేసుకుంటున్నారు. ఆయనకి వైఎస్ఆర్ పార్టీకి ఈ పార్టీకి తేడా ఏముంది? మీరు చేసే పనులు మంచి కాదు సార్, అది గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా ఈటాటి కబ్జాదారుల మీద కఠినంగా వ్యవహరించాలి. ఇప్పుడు పాపిరెడ్డి చెరువు చూడండి, కానీ ఆ చెరువులు నీళ్లు ఉంటేనే కింద బావుల్లో నీళ్లు వచ్చేది. ఇప్పుడు 130 ఎకరాలు చెరువు భూమి 30 ఎకరాలు తేలింది. ఆ విధంగా మా ఊర్లో కూడా మా ప్రతి ఊర్లో అసలుకి పురిడి హిందూపూర్లో 2 చెరువులు అదృశ్యం అయిపోయినాయి. అందరూ పెద్ద పెద్ద వాళ్ళు అందరూ ఆక్రమించుకోవటం, అమ్ముకోవటాలు, అదొక రైతు వారి పట్టా భూమి లాగా తయారయ్యి ఆక్రమించుకోవటాలు, అమ్ముకోవటాలు. చెరువుల మీద అసలు దృష్టి లేదు. ఆ విధంగా చెరువు అధికారులు, ఇరిగేషన్ అధికారులే సగం అవినీతి పాల్పడుతున్నాడు. వాళ్ళు మట్టి అమ్ముకుంటున్నాడు, మరి గ్రావులు అమ్ముకుంటున్నాడు ఇరిగేషన్ అధికారులే. మళ్ళీ ఆ రియల్ ఎస్టేట్ వాళ్ళు చెరువులు ఆక్రమించుకుంటే వాళ్ళకి సహకారం చేస్తున్నారు. మళ్ళీ ఆ పార్టీ వాళ్ళు చెప్పారు కాబట్టి మేమేం చేయలేమని ఈ విధంగా చెప్తున్నారు. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చెప్తే 6 ఎకరాల చెరువు భూమి ఇస్తావా కోరిపల్లిలో ఇరిగేషన్ అధికారి ఇచ్చి ఇతను కూడా 30 లక్షలు అమ్ముకున్నారంట. ఈ 30 లక్షలు నా డబ్బులు అని చెప్పి వాడు రియల్ ఎస్టేట్ వాడు వీళ్ళందరూ ఎంటబడి తిరుగుతున్నాడు. ఇదంతా ఒక పెద్ద మిలాఖత్తు. ఇదంతా కూడా స్థానిక నాయకుల దగ్గరకు వెళ్ళేది, ఇది మామూలుగా అడిచివేసేది. ఈ విధంగా చేస్తే ప్రజలు ఎవరు సహించరు. ఎట్టి పరిస్థితుల్లో ఈ కబ్జాలన్నీ కూడా తీసేయాల్సిందే. చెరువులు కాపాడాలి. చెరువులు కాపాడితేనే బావుల్లో నీళ్ళు వస్తాయి. బావుల్లో నీళ్ళు వస్తే మేమందరం తాగుతాం, బోర్లో కూడా నీళ్ళు వస్తాయి. కాబట్టి వీళ్ళంతా పెద్ద పెద్ద కోట్లేశ్వరులు మినరల్ వాటర్ తాగుతారు, మేమే కదా గాలికి పోయేది. ఎట్టి పరిస్థితుల్లో ట్యాంకర్ వాటరు ఏదో ఒక పిచ్చి వాటర్ తీసుకొచ్చి మా మొహాన్ని పోస్తారు. కానీ కాబట్టి శాసనసభ్యులు కూడా దీని మీద దృష్టి నిలపాలి. ఖచ్చితంగా అధిష్టాన వర్గం కూడా, తెలుగుదేశం కూడా ఇది హైడ్రా స్థాయి ఒక చట్టం తీసుకురావాలని ప్రయత్నం చేయటం చాలా గొప్ప విషయం. నారాయణ గారు కూడా పురపాలక శాఖ మంత్రి కూడా దీని మీద దృష్టి పెడతామన్నారు. కాబట్టి ఇట్లాంటి స్థానిక నాయకులు కూడా దీని మీద దృష్టి పెట్టాలి. అందరూ మిలాఖత్ అయ్యి మాకు మేము మిలాఖత్ అయిపోతున్నాం అని చెప్పొద్దు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ కావాలి చూడండి, మద్దూరుపాడు కానించి మొత్తం సర్వనాశనం చేశారు. 100, 150, 70 ఎకరాలు రుద్రకోటలో గ్రావులు ఎత్తేసి ఆ భూములు పేదోడికి చెందకుండా చేసినారు. అదే ఆమలూరు దగ్గర 300 ఎకరాలు గ్రావులు ఎత్తారు. ఈ విధంగా తిప్ప దగ్గర 250 ఎకరాలు గ్రావులు ఎత్తారు, స్తంభంలో తెత్తారు. అది ఎందుకు పనికిరావు? నీళ్ళు వస్తే అందరూ పిల్లలుగా చేస్తారు, మీ పిల్లలు చావరు కదా. ఇప్పుడు డబ్బున్నోడు పిల్లలు మీరందరూ గ్రావులు ఎత్తి కోట్లు సంపాదించుకొని మీ బిడ్డలు మాత్రం పెద్ద పెద్ద అంతస్తులో ఉంటారు. మా బిడ్డలే కదా చచ్చేది అక్కడ. మా బిడ్డలు చస్తే మేము మాత్రం ఊరేగింపు చేసుకుంటాం, మీరు మాత్రం సంతోషాలు ఉంటారు. ఈ విధంగా తయారు చేయటం మంచి కదా. పేదోడు ఆగ్రహానికి గురి కావద్దని చెప్పి మా శాసనసభ్యులకు కూడా వినిస్తున్నాం. ఇటు అటు పట్టు కఠినంగా వ్యవహరించాలి. నీ దగ్గరకు వచ్చే వాళ్ళందరూ కూడా అయ్యా మీరు కబ్జా చేస్తే మీరు జైలుకు పోతారని చెప్పి కఠినంగా వ్యవహరించాలి. అధికారులు కూడా అదే చెప్తున్నాం. ఇరిగేషన్ అధికారులు వెంటనే సస్పెండ్ చేయాలని మా మనవి. కబ్జాలను వెంటనే తొలగించాలి. కబ్జాలను వెంటనే తొలగించాలి. కబ్జాలు వెంటనే తొలగించాలి. చెరువుల్లో కబ్జాలను వెంటనే తొలగించాలి. కబ్జాలు వెంటనే తొలగించాలి. కబ్జాలను వెంటనే తొలగించాలి.